ఈరోజు శ్రీ సాయి చాటిపూట్న వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నటువంటి పి మాధవి గారి ఆధ్వర్యంలో ఒక నిరుపేదరాలు మరి ఒక పూట జరగటం కూడా కష్టం ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి ఒక బాబు పుడితే ఆ బాబు మానసికంగా శారీరకంగా ఉపయోగపడకుండా ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎంతోమందికి దగ్గరిపోయి సహాయ శాఖలు అందించమని వేడుకున్నా కూడా మరి సహాయ శాఖలు అందలేదు ఈ నేపథ్యంలో మాధవి గారు స్పందించి వారి యొక్క కష్టాలు నష్టాలు బాధల్ని అర్థం చేసుకుని సౌదయా ఫౌండేషన్ యుఎస్ఏ వారి ద్వారా శ్రీనివాసులు సురేష్ వారి ద్వారా వారికి కష్టాల గురించి తెలియజేసి నలభై వేల రూపాయలు వారికి సహాయ సహకారాలు అందిస్తూ వైద్యుల దగ్గర వైద్యం పనుమరిగా మరి సహాయ సహాయం అందించడం జరిగింది మరి ఆ బాబు పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది అటువంటి వ్యక్తులకి మరి పోటు నడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి సందర్భంలో ఎంతోమంది దాతలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు కావులో ఉన్న ఎంతో స్వచ్ఛంద సంస్థలు ఎంతోమంది దాతలు మరి ఈ విషయాన్ని గమనించి ఆమె యొక్క అభ్యర్థనను పరిశీలించి మరి ఆమెకి సహాయ సహాయం అందిస్తే చెన్నైలో ఉన్నటువంటి మంచి వైద్యశాలలో చూపించుకొని ఆ బాబు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునే అవకాశం ఉంది కాబట్టి దాతల సహకారం ఉంటే తప్ప మరి ఇంత పెద్ద సమస్యని పరిష్కారం దొరకదు కాబట్టి స్వచ్ఛంద సమస్యల దృష్టిగా విశ్రాంత వసతి సంక్షేమాధికారిగా నేను అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి విన్నపం ఏర్టే మరి మాధవి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలకి మనమంతా కూడా సహాయ సహకారాలు ప్రోత్సాహం లభిస్తే మరి ఈ బాబు కూడా ఈ మాలశ్రీ కుమారుడు సంతోష్కి మన వంతు మన సహాయ సహకారాలు అందించి ఆ బాబు జీవితంలో వెలుగు నింపాల్సిన అవశ్యకత ఎంత నుండి కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు సహాయ సహకారం అందించినట్టు వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాధవి గారు రాబో రోజుల్లో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్నలు పొందాలని కోరుకుంటూ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను